Welcome to Rima Collections. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్ organza saree అండి. దీనికైతే ఇలా జరీ బోర్డర్ వచ్చిందండి. చాలా డీటెయిల్గా వచ్చింది జరీ బోర్డర్, చాలా పెద్దది వచ్చింది. ఇది వచ్చేసి misprint శారీస్లో వచ్చిందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అబోవ్ ఉంటుంది. కానీ మనకి misprint వల్ల చాలా తక్కువకి రీజనబుల్ రేట్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఇది దీనికి ఎక్కడ మిస్టేక్ వచ్చిందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీని పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. కంప్లీట్ గోల్డ్ జరీతో వచ్చిందండి. చాలా బాగుంది జరీ అయితే. ఈ శారీకి మిస్టేక్ వచ్చేసి పళ్ళుకి కొంచెం పైన వచ్చిందండి. పళ్ళుకి కొంచెం పైన ఇలా చిన్న మరక అయ్యింది. ఇది నాకు తెలిసి ఉతికితే పోతుంది కూడా అనుకుంటా. ఇది అలాగే మీరు స్టెప్స్ పెట్టుకునేటప్పుడు అందులో కవర్ అయిపోతుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, only online payment. No return policy అండి. ఒకసారి కానీ శారీ పర్చేజ్ చేస్తే అది ఎక్స్చేంజ్ చేయడం అనేది కుదరదండి. ఈ శారీకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చిందండి. కంప్లీట్ ఇలా బుటీస్తో వచ్చి బార్డర్ వచ్చింది. ఈ శారీ అయితే ఆ చిన్న మిస్టేక్ తప్పించి చాలా బాగుందండి శారీ అయితే. ఈ ప్రైస్కి అనేది మీకు అస్సలు రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.